పొదలకూరు మండలంలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగుల్లా వెలసాయని, పబ్లిక్ పర్పస్ స్థలాలు కూడా ఆ యజమానులు అమ్మేసుకుంటున్నా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, నాయకులు కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డిలు ఎంపీడీఓ కార్యాలయంలో మండల విస్తరణ అధికారి నరసింహారెడ్డికి వినతిపత్రం అందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మండలంలో ఇంత జరుగుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం మంచి పద్ధతి కాదన్నారు. దీనిని బట్టి చూస్తుంటే అధికారులకి పెద్ద మొత్తంలోనే ముడుపులు అందినట్లు ఉన్నాయని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బక్కయ్య నాయుడు, బోగోలు భాస్కర్ రెడ్డి, వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, ఆదాల మురళి, మధు, గంటా మల్లికార్జున యాదవ్, చిరంజీవి, వెంకట్రమణయ్య, మస్తానమ్మ, ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు.
మేజర్ పంచాయతీ పొదలకూరు పంచాయతీలో అనేక అక్రమ లేఅవుట్లని పుట్టగొడుగుల్లా లేఅవుట్లు వెలుస్తున్నాయి. ఈ లేఅవుట్లలో అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కుమ్మక్కై ఎక్కడైనా పబ్లిక్ పర్పస్ కింద వినియోగదారులకి అవసర నిమిత్తం వదిలినటువంటి కొత్త లేఅవుట్లలో పబ్లిక్ పర్పస్ కింద వదిలినటువంటి స్థలాలని ఈ అధికారులు ఎందుకు రిజిస్టర్ చేయించుకోవట్లేదు అని నేను అడుగుతున్నా. ఎవరైతే లేఅవుట్కి అప్రూవల్ ఇస్తారో వాళ్ళు తప్పకుండా ఆ లేఅవుట్ యొక్క పబ్లిక్ పర్పస్ స్థలాలని పంచాయతీ రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ పొదలకూరులో వెలుస్తున్నటువంటి అనేక లేఅవుట్లలో అలా ప్రాసెస్ జరగకుండా ఉంది. గత లేఅవుట్లలో పబ్లిక్ పర్పస్ కింద వదిలినటువంటి అనేక స్థలాల్ని కబ్జాకు గురయ్యాయి. కబ్జాకే కాదు, కోట్లాది రూపాయల చేతులు మారి ఈరోజు అమ్ముకొని వేరే సర్వే నెంబర్లు వేసి రిజిస్టర్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడ ఎవరైతే కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్లాట్లు కొన్నారో వాళ్ళందరూ హక్కుండే ఆ రైట్స్ కోల్పోతున్నారు. పబ్లిక్ పర్పస్లో ఉండే స్థలాలన్నిటికీ మండల పరిషత్ అధికారి, అభివృద్ధి అధికారి ఎంపీడీఓ గారు వెంటనే స్పందించి ప్రతి మొత్తం లేఅవుట్లలో ఎక్కడైతే పబ్లిక్ పర్పస్ కింద వదులున్నారో అవి కబ్జాకయ్యావో గుర్తించాలని, వాటికి వెంటనే బోర్డులను ఏర్పాటు చేసి ఇది పంచాయతీ స్థలాలనే విషయాన్ని బోర్డులు ఏర్పాటు చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ లే పొదలకూరు చుట్టుపక్కల ప్రాంతాలలో దాదాపు ఇప్పుడు అధికారులే చెప్తున్నారు ముప్పై లేఅవుట్లు పైగా అనుమతులు లేని లేఅవుట్లు ఉన్నాయి, వాటిల్లో మేమేం చేయలేము, పంచాయతీ అనుమతులు ఉన్న స్థలాల్లో పెడతాము అని అంటున్నారు. మేము అడుగుతున్నాం, పంచాయతీ అనుమతులు లేకుండా లేఅవుట్లు ఎలా వేస్తున్నారు? అది అది అక్రమమా కాదా? గుర్తించినట్టు ముప్పై రెండు లేఅవుట్లలో మోస మోసం చేస్తున్న వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. వినియోగదారులకి డూప్లికేట్ పంచాయతీ అప్రూవల్స్ వీళ్ళు లేవని ముప్పై రెండు లేఅవుట్లు అంటున్నారు. ఆ ముప్పై రెండు లేఅవుట్లు ఎవరైతే రిజిస్టర్ చేశారో, ఎవరైతే యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి.
పబ్లిక్ పర్పస్ కింద పంచాయతీకి రావాల్సినటువంటి ఆదాయాన్ని వాళ్ళ దగ్గర ముక్కుబిండి వసూలు చేయాలి. ఎందుకని ఉదాసీనంగా దాదాపు పదిహేను పదహారు కోట్ల రూపాయలు ఈ పంచాయతీకి నిధులు రావాల్సి ఉంటే అవి ఎందుకు రాకుండా ఆగిపోతున్నాయి, మీరు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారని అధికారులు నిలదీస్తూ ఉన్నాం మేము. మీకు అధికార పార్టీకి ఈ లే లేఅవుట్లు వేసే వాళ్ళకి ఏ లాలూచి నడుస్తుంది, ఎందుకని మీరు ఆ రావాల్సినటువంటి నిధులు సక్రమంగా వసూలు చేయలేకపోతున్నారు? ఎవరైతే ఎవరు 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 ముడుపులు ఎవరికి చెందుతున్నాయి, ఎవరి ఒత్తిళ్ల మేరకు ఇది ఈ విధమైనటువంటి అక్రమ లేఅవుట్లు మీరు ప్రోత్సహిస్తున్నారని అధికారులు మేము నిలదీస్తూ ఉన్నాం. వెంటనే అధికారులు స్పందించాలి. మొత్తం పాత బకాయిలు అప్పటి కలెక్టర్ శేషగిరిరావు పదిహేడు కోట్లు రావాలన్నాడు పొదలకూరు పంచాయతీలో. ఆ వస్తే ప్రజల పర్పస్ కింద ఈ మండలం రూపురేఖలు మారిపోతాయి ఈ పొదలకూరు మేజర్ పంచాయతీలో. ఎందుకని ముడుపులు తీసుకొని ఈ అధికారులు, ఈ అధికార పార్టీ నాయకులు అవి వసూలు చేయకుండా వెనక్కిపోతున్నారు. తప్పకుండా మీరు వసూలు చేయాలి. వసూలు చేసే వరకు అక్రమ లేఅవుట్లో బోర్డులు పెట్టేదాకా మేము ఉద్యమం కొనసాగుతూ ఉంటుందని తెలియజేసుకుంటూ, పొదలకూరు చుట్టుపక్కల నాలుగు రోజుల నుంచి విపరీతంగా గ్రావీలు కొలగొడతా ఉన్నారు. అధికారం ఇంకొక పదిహేను రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది, అధికారం కోల్పోతున్నాం, ఉన్న కాడికి దోసుకుందామని మొత్తం పొదలకూరు చుట్టుపక్కల ఉండే తిప్పలన్నీ దోహేస్తున్నారు. మేము ఇక్కడ మండల మ్యాజిస్ట్రేట్ దృష్టికి కానీ, పోలీస్ దృష్టికి కానీ, అందరి అధికారుల దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా తీసుకెళ్తానే ఉన్నాం. ప్రెస్లో రోజు వస్తానే ఉన్నాయి, కొండలు గుట్టలు పోతున్నాయని ఒక్క అధికారి స్పందించిన పాపాన పోలా. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతుండా? ఏం అధికారులు కళ్ళు మూసుకొని ఉండరా అని అడుగుతుండా? మీరు జీతాలు తీసుకోవట్లేదా? ప్రజల సొమ్మును కాపాడాల్సిన హక్కు ఈ అధికారులకు లేదా అని నేను అడుగుతా ఉన్నాను. దోసుకొని పోతా ఉంటే అధికార పార్టీ అండదండలతో వైసీపీ నాయకులు మీరు ఎందుకు గ్రావిలి విచ్చలు విడిగా పోతుంటే పర్మిషన్ లేదని ఆపే ధైర్యం ఈ ఎంఆర్ఓకి కానీ, ఈ ఎంపీడీఓకి కానీ, ఈ మండల అధికారులకు కానీ లేదా అని నేను అడుగుతా ఉన్నాను. వెంటనే స్పందించండి. దోపిడీ జరుగుతున్నట్టు గ్రావెల్ని ఆపండి. ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయితీని కట్టించండి. ప్రజల సహజ వనరులైనటువంటి తిప్పల్ని, కొండల్ని దోచుకోబోకుండా చూడండి. మరుపూరులో నిరంతరం నెల్లూరుకు తోలుతా ఉన్నారు. కోట్లాది రూపాయల చేతులు మారుతా ఉన్నాయి. ఎవరి లాలూచీ కింద మీ అధికారులు కళ్ళు కనపడటం లేదా? మీరు నెల్లూరు నుంచి పొదలకూరు రావట్లేదా? మీకు రాత్రులు పొగుళ్ళు ఆ టిప్పర్లు ఎదురు కావట్లేదా? ఎక్కడికి టిప్పర్ పోతుంది అడిగే హక్కు అది మండలం అధికారులు లేదా? అధికార పార్టీ నాయకులను చూసి దడుచుకుంటున్నారా అని అడుగుతుండా. రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను రోజుల్లో ఎన్నికలు కూడా రాబోతుంది. ఈ పదిహేను రోజులైనా మీ ఉద్యోగ బాధ్యత నాలుగు సంవత్సరాల పది నెలలు ఉద్యోగ బాధ్యత వదిలేసి అధికారులు అధికార పార్టీకి ఊడిగం చేసిన అధికారులు ఈ పది రోజులన్నా ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయమని నేను మీ పత్రికా ముఖంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.